మరి ఈ దేశ మూల నివాసులైనటువంటి నా యొక్క చాకలి మంగలి పొత్తు ఇంటికి రారా విత్తు అనేటువంటి నానుడితో మరి ఈ సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులానికి సంబంధించినటువంటి నా అక్క చెల్లెళ్ళకి, నా అన్న తమ్ముళ్ళకి, పెద్దలకి అందరికి కూడా హృదయపూర్వక జైభీములు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అన్న రెండు నిమిషాలు రెండు నిమిషాలు అంటున్నాడు. రెండు నిమిషాలు కాదు, రెండు గంటల సేపు అయినా ఈ జాతి కొరకు, ఈ జాతి అస్తిత్వం కొరకు, మన హక్కుల కొరకు, మన యొక్క బాధ్యత కొరకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో రజక జన నిష్పత్తి ప్రకారం మన వాటా కోసం గంటల తరబడి వేచి చూడడానికి సిద్ధంగా ఉన్నారన్న రెండు నిమిషాలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎలాంటే ఎప్పుడో ఒకసారి ఇలాంటి సభలు, సమావేశాలు ఏర్పాటయ్యేది. కుల సంఘాలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన మన రజక కార్పొరేషన్ ఉమ్మడి జిల్లా డైరెక్టర్ అయినటువంటి మరి ఆత్మీయుడు అన్న అన్నకి సన్మానం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో, అలాగే మన లక్ష్మీనారాయణ సారు రిటైర్డ్ అయినటువంటి ఆయనకి సన్మానం చేయాలనే సంకల్పంతో అనేక రోజులుగా, దాదాపు ఒక నెల రోజులుగా శ్రీనివాసులు అన్న గారు మరి పెద్ద ఆయన మనకి భీష్మ పితామహుడు అయినటువంటి మరి శివయ్య సార్ ఆధ్వర్యంలో చేయాలనేటువంటి ఆలోచనతో అందరూ కూడా చాలా సంకల్పంతో నారాయణ అన్న కావచ్చు, అందరూ పేరు పేరున చాలా చాలా కూడా సిద్ధపడ్డారు. మరి కార్పొరేషన్ డైరెక్టర్ గారికి ఆయన పరిధిలో ఆయనకున్నటువంటి చేయలేనటువంటి ప్రభుత్వం నుండి రాగలిగినటువంటి సంక్షేమ పథకాలకి ఆయన చేయగలుగుతాడు. అది ఆయనకున్నటువంటి బృహత్కరమైనటువంటి బాధ్యత. మరి ఆయన మీద మనం అనేకమైనటువంటి మన కోరికలన్నీ పెడితే ప్రభుత్వానికి ఆయన ఏం చేయగలడు, ఏం చెప్పగలడు? ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లాకు సంబంధించి అరవై మూడు మండలాల్లో, ఉమ్మడి జిల్లాలో, రెండు జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా దోబిఘాటు కావచ్చు. మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదరణ త్రీ పాయింట్ జీరోతో ముందుకు వస్తున్నారు. అది చేయగలడన్నా అందరికి కూడా అర్హత కలిగినటువంటి వారికి అందరికి కూడా ఇప్పగలడు. మరి ముఖ్యంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో మనం చదవాలని చెప్తున్నారు పదే పదే అందరూ. చదివితే ఈ మధ్యకాలం మీకు తెలియనటువంటి తెలిసినటువంటి అంశం ఉందో లేదో, ఈడబ్ల్యూఎస్ అనేది తీసుకొచ్చారు. ఈ ఈడబ్ల్యూఎస్ తో అగ్రవర్ణ కుల పేదలకి, అగ్రవర్ణ కుల వెనుకబడిన వాళ్ళకి పది పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి మన రజక వృత్తులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు గణాంకాల ప్రకారం ఎనిమిది లక్షల మంది ఉన్నారు. మనకి ఉద్యోగాలు అందుతున్నాయా? సోదరులారా గ్రహించండి. మనకున్నటువంటి ఏదైతే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉందో రాజకీయాల్లో, మరి ఉన్నటువంటి విద్యా ఉద్యోగాలు ఇరవై ఏడు శాతం ఉన్నటువంటి దాంట్లో మన రిజర్వేషన్లు కోల్పోతున్నటువంటి పరిస్థితులు. కేవలం పది పర్సెంట్ ఉన్నటువంటి అగ్రవర్ణ కులాలకే రిజర్వేషన్ వస్తుంటే, మరి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో యాభై శాతం ఉన్నటువంటి బీసీలుగా బతుకుతున్నటువంటి సేవాకులం, వృత్తి కులం, సంచార జాతి కులం అనేటువంటి రజక సోదరులకి ఎంతమంది ఉద్యోగాలు రావాలి? ఒకసారి మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రాజకీయాల్లో కూడా మనకి జనాభా నిష్పత్తి ప్రకారం ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ గణాంకాలతో రజకులు ఉంటే ఎంతమంది ఎంపీలు కావాలి, ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలి? జనాభా నిష్పత్తి ప్రకారం ముగ్గురు ఎంపీలు కావాలి రజకులు, నలుగురు ఎమ్మెల్యేలు కావాలి రజకులు. మరి బసవరాజు సారయ్య ఉమ్మడి తెలంగాణలో, మరి ఇప్పుడున్నటువంటి మన ఆడబిడ్డ ఒక ఏమైంది? మరి ఇవన్నీ మనం గ్రహిస్తున్నామా? మనం ప్రభుత్వాలు తెలియజేస్తున్నామా? ఎస్సీ జాబితాలో రాష్ట్రాల ప్రకారం, ప్రాంతాల ప్రకారం ఈ దేశంలో ఎస్సీలుగా ఎస్టీలుగా బతుకుతున్నటువంటి రజక సోదరులు ఈ రాష్ట్రంలో బీసీలుగా ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎస్సీ జాబితా ఎస్సీ జాబితా అంటున్నారు, కలగానే మిగిలింది. కనుక గ్రామీణ స్థాయి నుండి పోరాడాల్సినటువంటి, సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో నా జాతి జనాభా నిష్పత్తి ప్రకారం, రజక జాతి జనాభా నిష్పత్తి ప్రకారం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ జాబితాలో మొన్ననే శ్రీనివాసులు గారు, నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఆ ఫోటోనే రానిటువంటి పరిస్థితులు. నా జాతి సోదరులు సోదరి ఎస్సీ జాతిలో చేర్చమని అడిగితే మాకు రాజ్యాంగ ప్రకారం హక్కు కావాలంటే ఆ ఫోటో కూడా బయటికి రానిటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో దాపరిస్తున్నాయి. కనుక అన్నిగా భావించొద్దండి, సమయాభావంతో చెప్తున్నాను. మనకు ఖచ్చితంగా మన హక్కు సాధించుకోవడానికి పోరాడడానికి సిద్ధం అవ్వాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో మమేకమై మన హక్కు సాధించుకున్నప్పుడే మనం ఏదైనా సాధించుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నా రజక సోదరులకి, సోదరీమణులకి, అందరికీ, పెద్దలకి, అందరికీ పాదాభివందనాలు, స్నేహితులకు ధన్యవాదాలు. జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆయన చేసిన సహాయానికి మన రజక సంఘం తరఫున, మన కులం తరఫున, పేరు పేరున జిల్లా కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకు సభ ఆయనకు ఎక్కడో ప్రయాణం చేయాల్సి ప్రయాణం చేసే పని ఉంది కాబట్టి మనం ఇప్పుడు ఆయనకు చిన్న సత్కారం ఒక శాలువా కప్పి ఆయనకు పూలమాల వేసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఆ పూలమాల మన రాష్ట్ర ఉపాధ్యక్షుడు బాపట్ల శివయ్య గారు, అలాగే శాలువా మన రజక ఫెడరేషన్ డైరెక్టర్ పరమేశ్వర గారు ఇద్దరు కూడా భాగవహించవలసిందిగా కోరుతున్నాం.
రజక సభకి చేసినటువంటి మన రజక కార్పొరేషన్ డైరెక్టర్ గారికి మన సత్యసాయి జిల్లా రజకులు అందరి తరఫున నమస్కారాలు. ఇక్కడ ప్రతి ఒక్కరూ మన రజకు సంబంధించిన అన్ని అంశాల గురించి అందరూ చర్చించినారు. కానీ మనం చెప్తున్నాం, కానీ మన వాళ్ళు మన పెద్దలు కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తున్నారు. కానీ కానీ అక్కడి నుంచి మనకి మళ్ళీ తిరిగి మనకి ఏది మనకు న్యాయం అయితే జరగలేదు ఇంతవరకు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు గురించి, తర్వాత ఈ ధోబీ ఘాట్ గురించి, తర్వాత ఈ వాషింగ్ మిషన్ గురించి, తర్వాత మనకు సంబంధించినటువంటి మన హక్కుల గురించి కూడా కొంచెము మరి ఇంకోసారి మనము పెద్దల ద్వారా తెలియజేసి మన ప్రభుత్వానికి మనం అవన్నీ మనము నెరవేర్చుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు.
ఇక్కడ వచ్చేసిన అనగా పరమేశ్ అన్న గారికి, మన రజక సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇందువల్ల అంతా పెద్దలంతా మాట్లాడినారు, దాని గురించి మనం ఏం మాట్లాడే అంత అవకాశం ఏం లేదు. మేము కూడాను రెండు వేల ఐదు ఇంకాను రజక మీటింగ్లకి ప్రతిదానికి పోతున్నాము. సోమంతపల్లిలో కానీ, అనంతపూర్లో కానీ, పుట్టపర్తిలో కానీ ప్రతి మీటింగ్కి రజక మీటింగ్ అంటే మేము పెద్ద ఎత్తుగా మా మండలం నుంచి కూడా మేము తీసుకుపోయిన సమయాలు ఉన్నాయి. అన్న ఏం లేదు, మనతోన మేము ఇన్ని రోజులు అడుగుకున్నా కూడా ఎవరు ఏం మాకు పని చేసి పెట్టలే. రజకులు పెద్ద పెద్దలు వచ్చినా కూడా కమ్మన్న కానీ, లింగమయ్య కానీ, ఆ మీసాల రంగన్న కానీ ఆ ఎవరు ఏం మాకు పని చేసి పెట్టినట్లు లేదు. కాబట్టి ఇంతవరకు మీతో కూడా కార్పొరేషన్ చైర్మన్ చేసినారు. ఆ గుర్తించి మనల్ని ఏదన్నా ప్రత్యేకమైన ప్రభుత్వం ఇంకా ఏటన్నా వచ్చేటి ఉంటే మనకి సహకరించాలని కూడా మేము మీరు కోరుకుంటున్నాము. ఆ మేము కూడా చాలా మీ వాట్సాప్లో కూడా చూస్తున్నాం, గ్రూపులో కూడా చూస్తున్నాము, ఎక్కడెక్కడ పాల్గొంటున్నాడు అన్న అనేది కూడా మాకు గుర్తిస్తున్నాము. మీరు మనకి మాకు కూడాను మేము ఐదు మంది అన్నదమ్ములు, మేము ఏం చదువుకోలే, మా పిల్లల్ని ఇప్పుడు చదివించినాము. బ్యాంక్ కోచింగ్లు కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కరికి చదివించినాము. అయినా కానీ ప్రతి ఒక్కరికి కూడా చదివే మనకి ముఖ్యము, మన వృత్తి ముఖ్యం లేదన్నా చేసేంత వరకునే మనకి గుర్తింపు, చేసేది అయిపోయినాక ఎవరు గుర్తించరు. అది మీరు గుర్తుపెట్టుకొని పెద్ద స్థాయిలో ఏదైనా కానీ మీరు కూడాను మనకి ఒక చదువు గురించి కానీ ఏదో పనిముట్లు కానీ, ఇంతకు ముందు చంద్రబాబు గవర్నమెంట్ లో పనిముట్లు కూడా ఇచ్చినాడు, ఇస్త్రీపేటలు కానీ అప్పట్లో వచ్చేసి డ్రమ్మ కానీ బకెట్ కానీ ఇచ్చినారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఒక వాషింగ్ మిషన్లు కానీ ఇంకా ఏమన్నా ఒక దోబి గంటల ఒక షెడ్లు కానీ ఎక్కడన్నా పెండింగ్ ఉంటే కొన్ని కొంత ఏమైపోయిందంటే మాది స్థలము అనేది ఇక్కడ మా పక్కలో దున్నుకోవడం మీరు అది ఇది అని చెప్పేసి కొన్ని నిబంధనలు కూడా చేసినారు. ఇవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేసి వీటిని సర్వే చేపించేసి ఒక కాంపౌండ్ కానీ ఒక పోలీస్ స్టేషన్ కానీ చేపిస్తే కూడాను ఆ, ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకునేసి మా వాళ్ళకి మాకు ఇబ్బందులు పెట్టారు ప్రజలు, మా రజకులకి అనే వాళ్ళకి మేము మా కోసం కాదన్నా భయ్యా మేము చేసుకుంటా అనేది మీ ప్రజల కోసం మేము చేస్తా ఉండేది అని కూడా ఈ సభాముఖంగా మేము అందరికీ మేము మీరు కోరుకుంటున్నామన్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలందరికీ నమస్కారం.
దాన్ని అడిగాము. అది అది మూడు లక్షలు అవుతుంది, మీకు కూడా ఇవ్వలేమని చెప్పారు. మూడు లక్షలు అవుతుంది అంటే ఆదరణలో యాభై వేలు మాత్రమే ఈ స్కీమ్ లో ఇంప్లిమెంటేషన్ ఫ్రీ వస్తుంది. మూడు లక్షలు ఆటో ఉందనుకో, యాభై వేలు ఫ్రీ ఇస్తే మూడు లక్షలు మేము ఆటో తీసుకుంటాము, అది బ్యాంక్ టైఅప్ కూడా చేయండి అని చెప్తే మేము పరిశీలిస్తామని చెప్పారు. మరి ఇంకొకటి ఆ two wheeler moped T V S X L.
నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి మన ఉమ్మడి అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్ పరమేశ్వరన్న గారికి, బాపనపల్లి శివప్పన్న గారికి, మరియు శ్రీనివాసరన్న గారికి, లక్ష్మణ్ అన్న గారికి, తలుపుల నారాయణ అన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా రజక బంధువులకు మరియు నా రజక సోదరి సోదరీమణులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు ప్రతి ఒక్కరూ మంచి విషయాలు తెలియజేశారు. సామాజిక, మానసిక, ఆర్థిక సమస్యల పైన మన రజకులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మనకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఎక్కడే కానీ అవకాశాలు లేవు. ఉన్న ఆరాకొర సమస్యలతో మనం ముందుకెళ్తున్నాం తప్ప ఏ దాంట్లో పటిష్టమైన బలం లేదు. కాబట్టి ఈరోజు మన రజక కార్పొరేషన్ డైరెక్టర్ పరమేశ్ అన్న గారి దృష్టికి తీసుకెళ్లడం ఏమంటే, అన్న మన రజకులకు ఇస్త్రీ పెట్లు మరియు వాషింగ్ మిషన్లు, ధోబీ ఘాట్లు అవసరమే. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రణాళికలో మనకు కొన్ని విషయాలు మనకు ఆవా కొన్ని విషయాలు మనకి చేస్తామని హామీ ఇచ్చారు. ఆ విషయాలు ఏమంటే, రజకులకు సంబంధించిన చెరువులు పూడికలు తీసి రజకులకు అప్పగిస్తానని, మరి రజకులకు ఆకాంక్ష ఏదైతే ఉందో ఎస్సీ జాబితా, రజకులు ఎస్సీ జాబితాలకు చేరుస్తానని హామీ ఇచ్చారు. మీ ద్వారా రజ కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి మేడం ద్వారా మేము అనేకమైనటువంటి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని రజక సంఘాలను కలుపుకొని మీరు ప్రత్యేకమైన మీటింగ్లు పెట్టి మన రజకుల్ని అభివృద్ధి పరంగా నడిపిస్తారని నా వంతుగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.